ఇదేమిట్రా 400 ఉన్నాయి?
అమ్మా, నాకు ఉమ్మకి కలిపి 800 ఇచ్చావని. ఇప్పుడు ఉమ్మ ఊరెళ్ళింది, ఆ ఖర్చు తగ్గిపోయింది కదా, అందుకే 400 ఇస్తున్నాను.
ఇంటికి పెద్ద కొడుకువి నువ్వే తలకింతని లెక్క చూస్తే ఇల్లెలా గడుస్తుంది చెప్పు.
ఆవుకి తౌడు తెలగపిండి పెట్టి మేపుతాం, ఎందుకని? అది పాలిస్తుందని. కానీ తీరా పాలు పితకడం ప్రారంభించేసరికి ఆవే లీటరా అర లీటరా అని బేరం ప్రారంభించింది అనుకో, ఎవరు చెప్పుకుంటారా?
రేపు నాకు బిడ్డ పుడుతుంది, నా సంసారం పెరుగుతుంది. నేను ఈ దుబారా ఖర్చు చేయలేను.
ఏడా కన్న తల్లిదండ్రులకి తోడబుట్టిన వాళ్లకు పెట్టింది దుబారా ఖర్చు.
వాడు సంపాదిస్తున్నది 525 రూపాయలు మాత్రమే, కానీ నేను 1725 రూపాయలు. That is 1725. Yes.
నువ్వు కొంచెం లోపలికి వెళ్ళమ్మా. 525 రూపాయలు సంపాదించేవాడు నోరు మెదపకుండా 450 రూపాయలు నా చేతిలో పెట్టడానికి 1725 రూపాయలు అంటే 1725 రూపీస్ సంపాదించే నువ్వు ముష్టి 400 రూపాయలు నా చేతికిస్తూ లెక్కలడడానికి చాలా తేడా ఉందిరా.